Hi friends, welcome back to our channel. First time మా వీడియో చూస్తున్నారా అయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ అయితే ఇవ్వండి ఫ్రెండ్స్. వీడియో అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా చూసి మీకు నచ్చితే ఒక లైక్ చేయండి. అలాగే వీడియోకి హైప్ కూడా ఇవ్వండి ఫ్రెండ్స్. హైప్ అయితే ఇవ్వడం మర్చిపోకండి. ఈరోజు అయితే పిల్లలకి ఇడ్లీ వండుతున్నాను. రాత్రి అయితే రుబ్బి ఊరబెట్టి వండిచ్చాను అనమాట. పిండి అయితే పులిసింది. రేకులకి నూనె కూడా పెట్టేసి వండిచ్చాను రెడీగా. రెండు రోజుల నుంచి ఎగ్జామ్స్ కదా మీకు, ఇది మూడో రోజే. ఈరోజు ఏం ఎగ్జాము?
ఇంగ్లీష్,
ఇంగ్లీష్. నిన్న మొన్న ఏం జరిగింది ఎగ్జాము?
Telugu, హిందీ.
రోజుకొకటా?
ఎనభై మార్కులు.
బాగా రాయాలైతే.
ముందుగానే నూనె గట్టా రాసి పెట్టాను ఫ్రెండ్స్ రేకులకి. మళ్ళీ ఓ రెండు రేకులకి వస్తుంది. పావు కేజీ పప్పు, పావు కేజీ ఇడ్లీ నూక, ఇడ్లీ నూక ఫ్రెండ్స్. మొత్తం ఏమో నాలుగు రేకులు, ఇంకో రెండు రేకులకి వస్తుంది అనమాట. ఈ పక్క ఏమో ఇడ్లీ ఉడుకుతుంది, మరో పక్క ఏమో చట్నీకి ప్రిపేర్ చేస్తాను. ఏడు శనగగుళ్ళు ఉన్నాయి ఫ్రెండ్స్, ఏడు శనగగుళ్ళు చట్నీ చేసేస్తాను. ఓ పక్క ఏమో చట్నీకి ప్రిపేర్ చేస్తున్నాను ఫ్రెండ్స్, ఓ పక్క అయితే ఇడ్లీ పెట్టాను కదా ముందే. ఇదైతే కొద్దిగా వేడెక్కింది, కనీసం ఇది వేడి కూడా ఎక్కలేదు, గ్యాస్ అయిపోయింది అనమాట. చూడండి ఎన్నో ఓపెన్ చేసేసి ఉన్నాయి. ఆపేస్తున్నాను ఇంకా. పాపం పిల్లలు అయితే ఇడ్లీ తిందామని ఎంతో ఆశగా చూశారు, గ్యాస్ అయిపోయింది సడన్గానే. గ్యాస్ వేయించి నెల మూడు వారాలు అయింది ఎక్స్ట్రా, రెండు నెలలు కూడా పూర్తిగా రాలేదు. హాయ్ చెప్పండి మీరు, హాయ్ చెప్పలేదు.
Hi friends.
Hi friends.
చల్లదన్నం తినేస్తున్నారు ఫ్రెండ్స్. ఇంకా చల్లదన్నం కొంచెం ఉంది, నేను తిందాం కదని వేరే గిన్నెలో వేసి వండిచ్చాను. వీళ్ళు టిఫిన్ తినేసి వెళ్తారు కదని. ఈ లోపలనేమో గ్యాస్ అయిపోయింది పాపం. పుల్లలు ఉంటే కనీసం పుల్లల పొయ్యి మీద అన్నా వండుదు, నువ్వు పుల్లలు లేవు.
ఇప్పుడు మరి అది ఎలాగ ఇంకా
అదే నాకు అర్థమవుతలేదు, ఇప్పుడు ఏం చేయాలో నాకు తెలుస్తలేదు.
బయట బయట ఇంకా
అంత డబ్బులు పెట్టి కొనుక్కుని అన్ని ప్రిపేర్ చేసినప్పుడు పడసత్తం ఏంటి, డాడీ వస్తాడు కదా మధ్యాహ్నం నుంచి,
పాడైపోద్దామా.
పాడవదు. వండేస్తాను మళ్ళీ పుల్లలు తెమ్మని పుల్లల పొయ్యి మీద వండేస్తాను. చట్నీ ఎలాగో అప్పటికప్పుడు చేసుకునేదే కదా, ఫ్రెష్గానే ఉంటుంది, పాడవదు, తినేద్దాం.
మధ్యాహ్నమా అదేదో పొద్దున్న తింటే బాగుంటుందేమో.
రేపు పొద్దున్న దాకా కూడా వండి చేసుకోవచ్చా?
చీ.
గ్యాస్ అయితే వెంటనే బుక్ చేసేసాను ఫ్రెండ్స్. ఈ డెలివరీ బాయ్కి ఫోన్ చేశాను కానీ ఇంకా ఎత్తలేదు. ఒకవేళ మళ్ళీ చేస్తాను ఎత్తితే కుండ ఉంటే వేసేయండి అని అని అడుగుతాను, లేదంటే కరెంట్ కుక్కర్ ఉంది, కరెంట్ కుక్కర్లో వండుతాను అందాక వంట.
బాయ్.
బాయ్ బాగు తినే బాయ్.
బాయ్.
అసలు ప్రపంచంలో ఎవరికైనా ఈ ఆలోచన వస్తుందా? కామెంట్ చేయండి ఫ్రెండ్స్, మీకేమైనా ఈ ఆలోచన వచ్చిందేమో. రెడ్ కలర్ లైట్ వెలుగుతుంది, గ్యాస్ అయిపోయింది అని చెప్పాను కదా. పిల్లలు ఇంటి దగ్గర ఉన్నప్పుడు ఈ ఆలోచన రాలేదు నాకు. అయినా ఇంకా అరగంట నుంచి ఉడుకుతూనే ఉంది ఇది, ఎంతవరకు ఉడికిందో చూద్దాం.
బాగానే ఉడికింది, కానీ చట్నీ లేదు. చట్నీ తయారు చేయాలి. నాన్నకి ఫోన్ చేశాను, గుడ్లు తెస్తున్నాను అని చెప్పాడు అనమాట. ఫోన్ చేసి అయితే వత్త కొన్ని పుల్లలు కూడా తేనా అని చెప్పాను. ఐడియా ఎలాగుందో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అసలు అవుతుందా అవదని ట్రై చేశాను, కానీ అయ్యింది. హాయ్ చెప్పు.
హాయ్.
కసిరత్న పుల్లలు లేవని చెప్పాను ఫ్రెండ్స్. మా నాన్నకి వత్త కొన్ని పుల్లలు తెచ్చాడు అనమాట. ఏటి
గుడ్లు
అట్ట ఎంత నానా?
నూట డెబ్బై రూపాయలు.
నూట డెబ్బయా? అలాగటి
నూట డెబ్బై నూట ఎనభై కానీ తినేసింది.
చల్లని తినేసావా?
పెరిగే రేటు పెరిగేది ఏం చెప్పను
ఏడు చేపలు కూడా.
వాడేసింది. సంచి ఇచ్చి
ఏం చేస్తుందమ్మా?
అమ్మ అని ఉంటుంది. పొలాలు చేస్తాను. పైనడైనా కిందడైనా ముళ్ళు గుచ్చిపోతారు బాబు.
కింద అడిచేలే, పైన ఒకటి ఒకటి తెచ్చుకుంటాను. వెళ్ళి చూడు,
నాకు ఒక రూపాయి కూడా లేదు ఫ్రెండ్.
పుల్లలు తెచ్చినందుక. మరి నేను వంద రూపాయలు ఇస్తానని అడిచాడా మీ అల్లుడు గారు? అల్లుడు అంటేనే గారం ఫ్రెండ్స్. అత్తగారికి మామగారికి నేను అంటే గారం లేదు వాళ్ళకి. అక్క కొడుకు కదా గారం.
సరే మందు ట్యాంక్ తెచ్చుకోమో నాన్న, మందు తెస్తాను మధ్యాహ్నం.
గడ్డ ఎక్కువైపోయింది అని బాబు చుట్టంపులు.
అది కొట్టేమో ట్యాంక్ తెచ్చే కవర్ అంపని తెస్తాను. లేదా రమ్మని మీ ఆయన ట్యాంక్ తెచ్చేసి
సందల ముట్లు కొట్టచ్చా?
ఎప్పుడైనా కొట్టవచ్చు, మాపులు కూడా కొట్టవచ్చు. మందు చందాలు ముట్లు మాపులు పంపిల్లకి గాలి కొట్టుకుంటారు.
పంప
ఏడు రూపాయలకి అంత పుట్టుకాడ
కొట్టుకాడైతే ఏడు రూపాయలే గుడ్డు.
గాలి లేక చందాల ముట్లు దొరికించలేకపోతున్నాం. అలాగేనా
చలికాలాల ఇప్పుడు మళ్ళీని.
చేయలేదు ఇక్కడ ఈ మధ్యనే చేయలేదు.
ఆహా. ఇంకోండి ఫ్రెండ్స్, ముందు వాయు ఇడ్లీలు అనమాట. తర్వాత ఏమో రెండు రేకులు అయినాయి. ఇందులో ఉండగానే తీసేస్తున్నాను. ఒక చేత్తోనే కదా తీస్తాం, అందుకు. అయ్యి చేయి నీడపడుతుంది. అది నేనైతే మొదటి వాయి వేసినప్పుడే కొంత పంచదార నంచుకొని తిన్నాను. నాన్నకు చెప్పాను కానీ నేను పంచదార నంచుకుని తినలేను రా, నేను అయినా సెల్లని తినేసి వచ్చాను కదా, నాకు లేట్ అయిపోద్ది అంటే వెళ్ళిపోయాడు నాన్న పనికి. స్లోగా అవుతుంది అందులో cooking. అది దీని అడుగున ఒక రేకు ఉంది, తీయాలా, చేయగలిపోతుంది. పొగ వచ్చేస్తున్నాయి ఇడ్లీలు. పొద్దున్నే తినాల్సిన ఇడ్లీలు ఇప్పుడు అయ్యింది. పొయ్యి అయితే పెడుతున్నాను ఫ్రెండ్స్. మా నాన్న పుల్లలు తెచ్చాడు కదా, పొయ్యి మీద వండుతాను ఈసారి. ఆల్రెడీ ముందు పొయ్యి పెట్టిన బెడ్లే, కాకపోతే పొయ్యి వాడక తీసి పక్కన పెట్టాను ఇప్పుడు. కానీ ఇది ఊగుతుంది, పై బెడ్డే ఊగుతుంది. చిన్న బెడ్లు పెడదాంలే ఊగకుండానే. పొయ్యి అయితే రెడీ అయింది. ఎసరెడతాను పుల్లలు తెచ్చి. ఇదంతా గడ్డి వచ్చేసింది, మందు తెచ్చి కొట్టాల. ఇంకోండి ఎలా అయిపోయిందో గడ్డి. ఈ పామాయిల్ కమ్మలు అనమాట, చిన్న చెట్టు కమ్మలు. పెద్ద చెట్టు అయితే ఇంకా ఎడల్ ఎంత ఎడల్పు ఉంటుంది ఒక్కొక్క కమ్మనే. అవి అయితే పొగొచ్చేస్తాయి బాగా, ఇవి అయితే బాగానే కాలుతాయి. పొయ్యి అంటించాలి దాని నుంచి.
పొయ్యి అయితే అంటుకుంటుంది. పొయ్యి అయితే బాగా కాలుతుంది ఫ్రెండ్స్. ఎండు పుల్లలు అనమాట ఇవి, ఎండు పుల్లలు అనమాట. చాలా రోజులు అవుతుంది పుల్లల పొయ్యి మీద వండి. సరిగ్గా నాన్న చల్లదన్నంకి ఇంటికి వచ్చాడనమాట. గుడ్లు ఇచ్చుకున్నాను తెస్తున్నాను అని చెప్పాడు ఫోన్ చేసి నాన్న. సరే ఇంటి దగ్గర పుల్లలు ఉంటే కొన్ని పుల్లలు తేనా అని చెప్పాను అనమాట. ఇంకా వస్తా కొన్ని పుల్లలు పట్టుకొచ్చారు. నాకు తర్వాత వచ్చింది ఆలోచన, పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయాక కుక్కర్లో కుక్కర్లో ఇడ్లీ వండుతూ చూ చూశారు కదా మీరు కూడానే, ఇడ్లీ పాత్ర పలంగానే పెట్టేశాను కుక్కర్లోని. కాకపోతే అరగంట పట్టింది ఫ్రెండ్స్ అందులో ఉడకనాకే. అంత లేట్ అయితే పిల్లలకి స్కూల్కి లేట్ అయిపోద్ది కదా. స్లోగా వస్తుంది అందులోని, అదే స్లోగా అవుతుంది వంట. ఏమన్నా మరి రిపేర్ ఏమన్నా ఉందో ఏంటో తెలీదు కరెంట్ కుక్కర్లోని. ఎసరు మరుగుతుంది, లోపల కూర కూడా తయారు చేస్తాను. గుడ్లు వండుతున్నాను, నాలుగు గుడ్లు వండుతాను. ఎండు చేపలు గుడ్లు తెచ్చాడు కదా నాన్న, గుడ్లు ఎండు చేప, వంకాయలు ఉన్నాయి, వంకాయ కూడా వేస్తాను. ఇది కొద్దిగా బ్రేక్ అయింది, తెచ్చినప్పుడు కుదుపుల్లోనే కట్ట బదలాసి ఉంటాయి. పోయిన గుడ్లు పిల్లలకి అట్ట వేసేటచ్చు. అన్నం మార్చేసాను, గుడ్లు ఎడేసాను.
వంకాయలు అయితే నీళ్ళు వేసి ఇందులో కోసాను. గుడ్లకైతే నిన్న ఆడించాను కదా ఫ్రెండ్స్ కారం, ఆ కారం అయితే అద్ది పెట్టాను అనమాట. పసుపు లేదు, ఇంకెలాగో కూరలో పసుపు అవసరం లేదు కదా అనేసి కారం అంటించాను వీటికి. దాకైతే వీటెక్కింది. ఇదైతే కొంచెం పోయింది, అయినా పెట్టిన. ఎండు చేపలు ఉల్లిపాయలు అయితే వేగినాయి, తెక్కాలిపోతుంది పొయ్యి. ఎండు చేపలు, కోడిగుడ్లు, కారం వేసి వేపిన మూలాన్ని గుడ్లు రంగు మారింది. కారం, ఉప్పు, పసుపు అయితే ఎక్కర్లేదు కదా.
చింతపండు వేస్తాను కూర కొత్త కొత్తమన్నప్పుడు. ఎలాగో చింతపండు వేస్తాను కదా, మళ్ళీ నీళ్ళు ఎందుకు ఎక్కువ వేయడం. కూర తాలింపు పెట్టడం అయితే పూర్తయింది. ఇడ్లీ చట్నీ సాధించేసాను నేను పిల్లల స్కూల్ నుంచి వచ్చేటాడికి.
Good evening friends.
Good evening. School నుంచి ఇప్పుడు వచ్చారు ఫ్రెండ్స్. కాలు చేతులు కడుక్కుని కూర్చోండి అయితేనే నేను టిఫిన్ పెడతానని అన్నాను. పొద్దున్న తినాల్సిన టిఫిన్ సాయంత్రం తింటున్నారు.
ఏం పాడవలేదు, బాగానే ఉంది.
ఎందుకు పాడవద్దురా, పిండి ఫ్రెష్దే. చట్నీ అయితే అప్పటికప్పుడు కేపి చేశాను.
ఎలా చేసేది దీన్ని?
అది దైవ రహస్యం అమ్మా.
చెప్పు, తెలుసుకుంటాం.
చెప్పు.
కుక్కర్లో వండాను ఇడ్లీ.
అలాగ అలాగ అయింది.
డైరెక్ట్ ఇడ్లీ పాత్ర అట్టుకెళ్ళి కుక్కర్లో పెట్టేసాను అంతే. అసలు ఏం జరుగుతుందని చేశాను, ఇడ్లీ జరిగిపోయింది.
ఒకవేళ పేలిపోతుంది.
అమ్మా అలా చెప్పకూడదు, పేద ఏమీని. కానీ బాగానే అయ్యింది ఇడ్లీ.
నేను అదే ఐడియా ఇద్దాం అనుకున్నాను.
బేన్ అయిపోయిందా?
బేగా అవ్వలేదు. నాకు అనిపించింది అయ్యో ఇందులో ఐడియా ముందు వచ్చుంటే మీరు తిందరు కాదని, కానీ చాలా లేట్గా అయింది.
అంత లేట్ దాకా ఉంటే పదకొండు గంటలకు వెళ్తాం మేము అక్కడికి.
తినండి.